వడలంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? రోజు చేసుకోలేము, ఎందుకంటే ఎక్కువ ఆయిల్గా ఉంటుంది కదా. ఈరోజు అలాంటి టెన్షన్ ఏం లేదు. జస్ట్ 2-3 స్పూన్స్ ఆయిల్ తోటి క్రిస్పీ వడలు టేస్టీగా, అది కూడా నార్మల్ వడలు కాదు, మినప్పిండే వాడకుండా మంచిగా సగ్గుబియ్యంతో వడలు చేసేద్దాం. ఎంత టేస్టీగా ఉంటుందంటే ఒక్కసారి ఇలా చేసుకుంటే మినప్పప్పుతో చేసే వడలు కూడా మర్చిపోతారు. ఇక్కడ మిక్సీ జార్లో ఒక చిన్న పచ్చిమిర్చి, వెల్లిపాయలు, అలాగే కొంచెం కరివేపాకు జస్ట్ మిక్సీ పట్టి పక్కన పెట్టండి. హాఫ్ కప్పు పల్లీలు, అలాగే నేనైతే ఒక 10 వరకు బాదం, ఆప్షనల్ బాదం, బట్ వేస్తే టేస్ట్ బాగుంటుంది. మంచిగా రోస్ట్ చేసుకోండి. ఎలా అంటే గోల్డ్ కలర్ అయిపోవాలి. నెక్స్ట్ ఒక 1 స్పూన్ వరకు నువ్వులు వేస్తే కూడా చాలా బాగుంటుంది. సో ఇది మంచిగా వేగిన తర్వాతకి పక్కన పెట్టేసుకోండి. నేనైతే ఒక చిన్నవి 3 పొటాటోస్ తీసుకున్నాను. చూసారు కదా సైజు, పెద్దవి అయితే ఒక రెండు అలా తీసుకోండి. నేను చిన్నవి తీసుకున్నాను కాబట్టి 3 పొటాటో బాయిల్ చేసి పీల్ ఆఫ్ చేసి జస్ట్ ఇలా మ్యాష్ అయినా చేసుకోండి చేయితోటి. నేనైతే కొంచెం తురుముకున్నాను, ఈజీగా అవుతుంది అనేసి. సో 3 పొటాటోలు తురిమి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా ఇలా ఇవన్నీ రెడీగా ఉంటే ప్రాసెస్ అయితే చాలా ఫస్ట్ ఇన్స్టాంట్గా చేసుకోవచ్చండి. సగ్గుబియ్యం నేనైతే ఒక 3-4 అవర్స్ ముందే నానబెట్టేసుకోండి మీరు. నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం నైటే నానబెట్టేసుకున్నాను. ఒక హాఫ్ కప్పు వరకు నానబెట్టేసుకున్నాను. వాటర్ మొత్తం తీసేయాలి, చుక్క వాటర్ లేకుండా. సో వాటర్ అంటే మంచిగా రాదు మనకి షేపు. సో వాటర్ అంతా తీసిన తర్వాతకి ఒక ఆనియను, ఇందాక మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా పచ్చిమిర్చి అదీను, నెక్స్ట్ మనము తురిమేసుకున్న బాయిల్ చేసిన పొటాటో, అలాగే పల్లీలు, బాదం, నువ్వులు మిక్సీ పట్టేసుకోండి. హాఫ్ మిక్సీ పట్టేసుకొని ఇందులో పౌడర్ వేసుకున్నాను. మిగతాది అందులో ఇంకొంచెం పచ్చిమిర్చి, సాల్ట్ వేసి చట్నీ లాగా చేసుకున్నాను అన్నట్టు. నెక్స్ట్ ఇందులో కొంచెం salt, red chilli flakes, oregano అంతే. ఇంకా మీకు కావాలంటే పసుపు, ఇంకా కొత్తిమీర, అలాగే క్యారెట్ తురిమి కూడా చేసుకోవచ్చు. బట్ ఏమొద్దు, మంచి పొటాటో ఫ్లేవర్ తెరవాలి అనేసి ఈ విధంగా బాగా మిక్సీ చేసుకున్న తర్వాతకి వాటర్ వాటరీగా ఉంటే, ఇన్ కేస్ మనకి సగ్గుబియ్యంలో వాటర్ సరిగా తీయకుంటే ఇదంతా మనకి పిండి వాటరీగా ఉంటుంది. వాటరీగా ఉంటే అసలు మంచిగా రాదు, ఆయిల్లో వేయంగానే విడిపోతుంది అన్నట్టు. ఒకవేళ మీకు లూజ్గా అయ్యింది, కొంచెం వెట్టుగా అనిపిస్తే ఒక 2-3 స్పూన్స్ వరకు రైస్ ఫ్లోర్ అయినా, కార్న్ ఫ్లోర్ అయినా, మైదానైనా వేసుకోండి. లేదు ఇవన్నీ ఇష్టం లేకుంటే 2 స్పూన్స్ వరకు శనగపిండి కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే ఏం వేయలేదు, వాటర్ అంతా నీట్గా ఈ ప్రాసెస్ అంతా చేసే ముందు వాటర్ అంతా తీసి పెట్టేసుకున్నాను స్ట్రైన్. సో చూసారు కదా, ఈ విధంగా చక్కగా మంచిగా వడ షేప్ లాగా చేసుకోండి. ఒక 2 స్పూన్స్ ఆయిల్ అంతే, ఎక్కువ డీప్ ఫ్రై ఏం కాదు, కొంచెం ఆయిల్తో ఈ విధంగా సిమ్లో పెట్టేసి 3 మినిట్స్ ఒక సైడు, 3 మినిట్స్ ఇంకో సైడు మంచిగా లిడ్ పెట్టి మూత పెట్టేసేయండి. లోపల వరకు కుక్ అవుతుంది అన్నట్టు అంతే. సో కింద మనకు చూసారు కదా, గోల్డ్ కలర్ అయిన తర్వాత ఫ్లిప్ చేసుకోవాలి.
ఎంత క్రిస్పీగా ఉంటుందంటే మినపప్పు వడల కన్నా ఇలా సగ్గుబియ్యంతో చేసిన వడలే అద్భుతంగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. సో నెక్స్ట్ ఇంకొక 2-3 మినిట్స్ ఇలా ఫ్లిప్ చేసుకోండి. సిమ్లో పెట్టే చేసుకోండి, ఎందుకంటే లోపల వరకు కుక్ అవుతుంది. 2 సైడ్ గోల్డ్ కలర్ అయిపోయిన తర్వాతకి తీసేయండి, అంతే. సింపుల్గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, అది కూడా సగ్గుబియ్యంతో వడలు. ఎక్కువ ఆయిల్ ఇష్టపడని వాళ్ళకి ఈ విధంగా చేసుకొని తినండి, ఆయిల్ తక్కువ అండ్ హెల్దీగా. సో ఇందాక నేను వేంపుకున్నదే కొంచెం సాల్ట్, పచ్చిమిర్చి వేసి అదే చట్నీ చేశాను. ఇందులో ఇలా డిప్ చేసుకొని తిండి, చాలా బాగుంటుంది, చాలా స్పెషల్గా అనిపిస్తుంది. ఒక్కసారి ట్రై చేసి చూసేయండి.